హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news AP. నేను మీ వైఎస్.
నమస్కారం. ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు జాతీయ రహదారుల మాసోత్సవాలు జరుపుకుంటున్న కారణంగా ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల ఫిబ్రవరి 17వ తేదీ వరకు ఈ మాసోత్సవాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని సబ్ డివిజన్స్ అన్నీ పాటించాలి. ఎవరైతే వీటిని అతిక్రమిస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోబడతాయి. త్వరలోనే ఇక్కడ హెల్మెట్ ధరణ కూడా కంపల్సరీ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ ప్రతి ఒక్కరూ వారి హెల్మెట్స్ తీసుకొని రెడీగా ఉండాలి. త్వరలోనే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము ఆదోని సబ్ డివిజన్ మొత్తం. వారి వారి వెహికల్స్కి insurance compulsory, driving licence compulsory. Minors మెయిన్గా 18 ఇయర్స్ బిలో ఎవ్వరు కానీ టూ వీలర్స్ కానీ కార్స్ కానీ ఎవ్వరు నడపకూడదు. ర్యాష్ డ్రైవింగ్ మేము సహించము. సైలెన్సర్స్ మార్చేసి సౌండ్ పెంచి ప్రజలకి ఇబ్బంది కలిగించే పనులు ఎవరు చేసినా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. దీని మీద చాలా స్ట్రిక్ట్గా పనిచేయాలని ఆదోని పోలీస్ వారు నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా పోలీస్ వారు ఇక నుండి కఠినంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమిస్తారో వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి.